మనం చూసుకుంటే ఫస్ట్ పద్యము, ఈ క్రింది పద్యము చదివి ప్రశ్నలకు సమాధానాలు ఇమ్ము అని అడిగారు. యాక్చువల్లీ నా వాయిస్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, అర్లీ మార్నింగ్ నా వాయిస్ ఇలానే ఉంటుంది, సో కొంచెం అడ్జస్ట్ అయిపోండి, ఓకేనా? లేచిన వెంటనే వాయిస్ కొంచెం అంత హై బేస్లో అయితే రాదు. సో పద్యం ఒకసారి మనం చూసుకుంటే, హరి ఎప్పుడు పారిజాతాహరణోద్యగమున నందనారాయముని గర్భరగతి జొచ్చే విహగవర పరివృఢుపై నెక్కి సత్యభామయు దానున్. ఓకేనా? సో ఇది మనకి పద్యము. క్వశ్చన్స్ ఏ విధంగా ఇచ్చారు? ఫస్ట్ వన్, ఈ పద్యంలో హరి అను పదానికి పర్యాయ పదం ఏంటి? ఫస్ట్ వన్ కోతి, సెకండ్ వన్ విష్ణువు, థర్డ్ వన్ శివుడు, ఫోర్త్ వన్ సింహము. సో ఒకసారి ఆన్సర్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. మీకు వచ్చినా రాకపోయినా మీరు ఒకసారి ట్రై చేశారనుకోండి, నేను చెప్పేటప్పుడు మీకు అది అలా గుర్తుండిపోతుంది. అండ్ ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, పర్యాయ పదాలన్నీ ఒక వీడియోలో, నానార్థాలన్నీ ఒక వీడియోలో, one to tenth class text బుక్స్లో ఎన్నైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక్కొక్క వీడియోలో మీకు అనుకూలంగా పది పదిహేను నిమిషాల్లో అయిపోయేలా నేను చేశాను. అండ్ ఈరోజే ఈరోజే నేను ఇంకో వీడియో కూడా అప్లోడ్ చేశాను. ఆల్రెడీ నిన్న మొన్న అప్లోడ్ చేసేసాను. తెలుగు తెలుగు మొత్తం సబ్జెక్ట్ క్విక్ రివిజన్లా ఒక వీడియోలో, సైకాలజీ మొత్తం సబ్జెక్ట్ క్విక్ రివిజన్లో ఒక వీడియోలో, ఇలా అన్ని సబ్జెక్ట్స్ కూడా అప్లోడ్ చేసేస్తున్నాను. సో ఒకసారి చూడండి, పాతవి కూడా ఉన్నాయి అండ్ ఇప్పుడు కూడా నేను అప్లోడ్ చేస్తున్నా. దీనికి ఆన్సర్ వచ్చేసరికి మనకి second one is the right answer. Hari అంటే విష్ణువు. ఈ పద్యంలో ఈ పద్యంలో అనే కాదు, హరి అంటే మనకి విష్ణువు అనే విష్ణుమూర్తి అనే అర్థము మనకి వస్తుంది. పర్యాయ పదం అన్నా అర్థమన్నా ఒకటే. పర్యాయ పదం అంటే ఏంటి? ఒక పదానికి ఒకే రకమైన అర్థాలు ఎక్కువగా ఉంటే వాటిని పర్యాయ పదాలు అంటారు. అదే నానార్థాలు అంటే ఏంటి? ఒక పదానికి వేరు వేరు అర్థాలు ఎక్కువగా ఉంటే వాటిని నానార్థాలు అంటారు. ఓకేనా? So next question, second question, విహగవర అను పదానికి అర్థం ఏంటి? ఫస్ట్ వన్ పక్షులలో శ్రేష్ఠుడు, సెకండ్ వన్ పెళ్లి కొమరుడు, థర్డ్ వన్ ఆవరణము, ఫోర్త్ వన్ ఆకాశము. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి అమ్మా ఒకసారి. మనకి కొన్ని కొన్ని క్వశ్చన్స్కి వచ్చేసరికి ఆన్సర్స్ అనేవి మనం వెతుక్కోని అవసరం లేదు, చూడని అవసరం లేదు, ఆ క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంటుంది. ఇక్కడ చూడండి, మనకి క్వశ్చన్ ఏమి ఇచ్చాడు? విహగవర. విహగము అంటే ఏంటి? గాలిలో ఎగిరేది అంటే ఏంటి? పక్షులలో శ్రేష్ఠుడు పక్షి. ఓకేనా? విహగవరం అంటే పక్షులలో శ్రేష్ఠుడు అని వస్తుంది. విహగము అంటే పక్షి అండి, గాలిలో ఎగిరేది అని అర్థం వస్తుంది. ఓకేనా? సో ఫస్ట్ వన్ is మనకి రైట్ ఆన్సర్, పక్షులలో శ్రేష్ఠుడు అనేవాడు విహగవర అను పదానికి అర్థము. So next question, third question, హరణోద్యోగము అను పదమును విడదీయగా ఫస్ట్ వన్ హరణోద ప్లస్ యోగము, సెకండ్ వన్ హరణ ప్లస్ ఉద్యోగము, థర్డ్ వన్ హరణ ప్లస్ ఉద్యోగము, ఫోర్త్ వన్ హరణోద్య ప్లస్ యోగము. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
So third one is the right answer అండి. హరణ ప్లస్ ఉద్యోగము, హరణోద్యోగము అనే పదాన్ని విడదీయగా హరణ ప్లస్ ఉద్యోగము, హరణోద్యోగము. అకారానికి అంతేనండి. అకారానికి చూడండి ఇన్ ప్లస్ ఆ నా అవుతుంది కదా. సో ఇక్కడ అకారం ఉంది. అకారానికి ఈ ఊ రు లు, ఈ కానీ ఊ కానీ రు కానీ పరమైతే క్రమంగా ఏ ఓ ఆర్లు ఓ నో, ఇక్కడ ఓ వచ్చింది చూడండి. ఏ ఓ ఆర్లు ఏకాదేశంగా వస్తాయి. ఇది గుణసంధి అవుతుంది. అకారానికి ఈ కానీ ఈ పరమైతే ఏ, ఊ పరమైతే ఓ, ఆ రూ పరమైతే ఆర్లు ఏకాదేశంగా వస్తాయి అన్నమాట. ఇలా ఈ విధంగా వస్తాయి. కాబట్టి ఇది మనకి గుణసంధి అవుతుంది. ఆన్సర్ వచ్చేసరికి థర్డ్ వన్ హరణోద్యోగము అనే పదాన్ని విడదీయగా హరణ ప్లస్ ఉద్యోగము అవుతుంది. ఓకేనా? So next question, fourth question, సత్యభామయుదానున్ అను దానిలో తానున్ అన్న పదాన్ని సూచించేది ఏది? First one Rukmini, second one కృష్ణుడి కృష్ణుడిని, థర్డ్ వన్ విష్ణువును, ఫోర్త్ వన్ ఇంద్రుడిని. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి. సత్యభామయు తానున్, సత్యభామ అండ్ తాను, తాను అంటే ఎవరు ఇక్కడ? కృష్ణుడు. సత్యభామయు దానున్ అంటే తాను అంటే ఎవరు ఇక్కడ ఈ పద్యంలో? కృష్ణుడు అని అర్థము. సత్యభామయు దానున్. ఓకేనా? So next question, fifth question, పారిజాతాపహరణము అను ప్రబంధాన్ని రచించిన కవి ఎవరు? First one Tikkana Somayaji, second one Nandi Ellaiah, third one Pothana, fourth one Nandi Timmana. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి అమ్మా. Fourth one is the right answer, Nandi Timmana. పారిజాతాపహరణం అను ప్రబంధాన్ని రచించిన కవి నంది తిమ్మన అండి. నెక్స్ట్ క్వశ్చన్, హరణము అను పదానికి పర్యాయ పదం ఏంటి? ఫస్ట్ వన్ దొంగలించుట, సెకండ్ వన్ యుద్ధము, third one lady, fourth one దాచుకునుట. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి మరి. హరణము హరించుకోవడం, హరం చేయడం. హరించుకోవడం అంటే మళ్ళీ వేరే అర్థం వస్తుంది. హరణము అనేది వేరే అర్థం వస్తుంది, ఒకసారి మీరు చూడండి.
సో ఇక్కడ మనకి నానార్థాలు పర్యాయ పదాలు రెండు కూడా కనిపిస్తాయి చూడండి. So first one is the right answer అమ్మ. దొంగిలించుట, హరణము, అపహరణం చేయుట. చూడండి, అపహరించుట, అందులో హరణం వచ్చేసరికి మనకి దొంగిలించుట అవుతుంది. హరించుట, హరణము అంటే దాన్ని తినేయుట, అంటే తాను తీసుకునుట, ఇలా కూడా మనకి అర్థం అనేది వస్తుంది. కాబట్టి హరణము అను పదానికి పర్యాయ పదాలు వచ్చేసరికి దొంగలించుట. ఇక్కడ ఇచ్చినటువంటి ఏదైతే పద్యం ఉందో ఆ పద్యంలో వచ్చేసరికి మనకి దొంగలించుట అని అర్థం వస్తుంది. ఓకేనా? సో నెక్స్ట్ పద్యం చూసుకుందాం. ఫస్ట్ పద్యానికి క్వశ్చన్స్ అయిపోయి ఇప్పుడు సెకండ్ పద్యం అండి. ఈ క్రింది పద్యము చదివి ప్రశ్నలకు సమాధానాలేమో అని అడిగాడు. ఫస్ట్ వన్ ఆ పద్యం ఒకసారి మనం చూసుకుంటే, తనయుడు గాడు సాత్రవుడు దానవ భర్తకు వీడు దైత్య చందన వనమందు గంటకయు తక్షితి జాతము భంగిబుట్టి నాడవరతంబు రాక్షస కులాంతకు ప్రస్తుతి చేయుచుండు దండనమునగాని శిక్షలకు డాయడు పట్టుడు కొట్టుడుద్ధడిన్ డుద్ధతిన్. ఓకేనా? ఇది మనకి పద్యం. క్వశ్చన్స్ ఒకసారి చూసుకుందాం. ఫస్ట్ వన్, తనయుడు పదానికి అర్థం ఏంటి? చూసారా, మనకి ప పర్యాయ పదాలు, అర్థాలు, నానార్థాలు ఎప్పుడైతే నేర్చుకుంటామో, సందులు, సమాసాలు, ఇవ ఇలా మనం గ్రామర్ ఎప్పుడైతే పూర్తిగా నేర్చుకుంటామో మనకి పద్యాల్లో కానివ్వండి, గద్యాల్లో కానివ్వండి, ఇంకా టెక్స్ట్ బుక్స్లో ఉండేటువంటి క్వశ్చన్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా వీటికి సంబంధించే ఇస్తాడు. కాబట్టి మీకు గ్రామర్ పార్ట్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అందుకే మన ఛానల్లో వీడియోస్ అన్నీ కూడా మ్యాక్సిమం కవర్ చేసేసాను ఆల్రెడీ. మీకు బిట్స్ వీడియోస్ చెప్పినప్పుడు కానీ ఆ టాపిక్ కవర్ చేసేసాను, లేదా క్లాస్ వేరేగా చెప్పినప్పుడు కానీ టాపిక్ కవర్ చేసేసాను. పర్యాయ పదాలని ఒక వీడియో, నానార్థాలని ఒక వీడియో, వ్యుత్పత్వార్థాలు, సందులు, సమాసాలు, ఇలా అన్నీ చేశానమ్మా. మీరు చూడడమే లేటు. సో ఆ ఫస్ట్ వన్ ఆప్షన్స్ చూసుకుంటే ఫస్ట్ వన్ శరీరము, సెకండ్ వన్ కుమారుడు, థర్డ్ వన్ తృప్తి, ఫోర్త్ వన్ తండ్రి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఒకసారి కామెంట్ చేయండి, మీకు ఆన్సర్ నేను చెప్తాను. Second one is the right answer. తనయుడు అంటే కుమారుడు, పుత్రుడు అనే పదం వస్తుంది. తనయుడు అంటే కుమారుడు. నెక్స్ట్ క్వశ్చన్, సెకండ్ క్వశ్చన్, దైత్య చందన వనమందు గంటకయుత క్షితిజాతము భంగి, ఈ వాక్యంలోని అలంకారం ఏంటి? ఫస్ట్ వన్ ఉపమాలంకారము, సెకండ్ వన్ రూపకము, థర్డ్ వన్ అతిశయోక్తి, ఫోర్త్ వన్ ఉత్ప్రేక్ష. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
సో ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer అమ్మ, ఉపమాలంకారము. అసలు ఈ ఉపమాలంకారము అంటే ఏంటి? ఇది ఒక రకమైన అలంకారం. ఏంటి? అర్ధాలంకారంలోనికి ఉపమాలంకారం అనేది వస్తుంది. అయితే దీని నిర్వచనం మనం చూసుకుంటే ఉపమేయ ఉపమానాల యొక్క సమాన ధర్మాన్ని లేదా సాదృశ్యాన్ని మనోహరంగా వర్ణించి చెప్పడమే ఉపమాలంకారము. ఉపమాలంకారంలో ప్రసిద్ధి చెందిన కవి ఎవరు అంటే కాళిదాస్ అండి. ఈయన అర్ధాంతరన్యాసాలు రాయడంలో కూడా ప్రసిద్ధుడు. ఎవరు? కాళిదాస్ అనేవారు. అయితే ఈ ఉపమాలంకారం అంటే ఏంటి చూడండి, ఉపమేయ ఉపమానాల యొక్క సమాన ధర్మాన్ని సాదృశ్యాన్ని మనోహరంగా వర్ణించి చెప్పడమే ఉపమాలంకారము అవుతుంది. ఓకేనా? సో ఇది మనకి దీనికి అర్థం వచ్చేసరికి. అయితే ఇక్కడ ఉన్నటువంటి వాక్యంలో దైత్య చందన వదనంబున వదనం చందన వనమందు గంటగయుత క్షితిజాతము భంగి అనే వాక్యంలో ఉండేటువంటి అలంకారం ఏది అంటే మాత్రం ఉపమాలంకారము. ఓకేనా? So next question, third question, కులాంతకుడు పదములోని సంధి ఏది? ఫస్ట్ వన్ గుణ సంధి, సెకండ్ వన్ అకార సంధి, థర్డ్ వన్ సవర్ణ దీర్ఘ సంధి, ఫోర్త్ వన్ ఉత్వ సంధి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి third one is the right answer, సవర్ణ దీర్ఘ సంధి. కులా ప్లస్ అంతకుడు కులాంతకుడు, కులా ప్లస్ అంతకుడు కులాంతకుడు, ఆకి ఆనే పరమైంది. సో సేమ్ అకారాలు పరమైతే అది ఏ సంధి అవుతుంది మనకి చెప్పండి అమ్మా? సవర్ణ దీర్ఘ సంధి అవుతుంది. సవర్ణ దీర్ఘ సంధి అంటే ఏంటి? ఆ ఈ ఊ రులకు సవర్ణములైన అచ్చులు పరమైనప్పుడు, అంటే సేమ్ అచ్చులు ఆకి ఆ కానీ ఆ కానీ, ఈకి ఈ కానీ ఈ కానీ, ఊకు ఊ కానీ ఊ కానీ, ఇలా సవర్ణములైన అచ్చులు పరమైనప్పుడు వాటి దీర్ఘాలు ఏకాదేశమవుతాయి. దీర్ఘం లా, చూసారా? ఆ ప్లస్ ఆ లా ఆ అవుతుంది. ఇలా దీర్ఘాలు ఏకాదేశం అవుతాయి. వీటిని మనము సవర్ణ దీర్ఘ సంధి అవుతుంది. ఓకేనా? కులాంతకుడు కులా ప్లస్ అంతకుడు కులాంతకుడు సవర్ణ దీర్ఘ సంధి అవుతుంది. So next question, fourth question, ఈ పద్యపాద గణాలు ఏ విధంగా ఉన్నాయి? ఫస్ట్ వన్ సభరణమయవ, సెకండ్ వన్ మసజస తతగా, థర్డ్ వన్ భరణ భబరవ, ఫోర్త్ వన్ నజభజ జజర. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి అమ్మా.
నజబజ జజర. Fourth one is the right answer అమ్మ. ఈ పద్యపాద గణాలు నజబజ జజరాలో ఉన్నాయి. అంటే ఏంటి? చంపకమాల, ఉత్పలమాల, భరణభరవ, చంపకమాల, నజబజ జజర, మత్తేవము, సభరణమయ్యవ, సార్ధోలము, మసజస తతగా, ఈ విధంగా అయితే ఉంటాయి. ఒకసారి మనం పద్యంలో చూసుకుందామా? మీకు కావాలి అంటే నేను పద్యంలో చేసి చూపిస్తాను చూడండి ఎలా మనం చేసుకోవాలి అనేది. ఇది మనకి పద్యం కదా, ఇక్కడ ఒకటి మనం తీసుకుందాము, లాస్ట్ వన్ తీసుకుందాము, ఏ తీసుకున్నా కూడా పర్లేదు. ఇక్కడ మనము ప్రతి మూడు అక్షరాలకి ఒక గీత, నిలువు గీత అయితే తీసుకోవాలి ప్రతి మూడు అక్షరాలకి కూడా. చూడండి, నేను ఎక్కడైనా మిస్టేక్ చేస్తే నాకు ఒకసారి చెప్పండి. ఇక్కడ ఇలా అయితే ప్రతి మూడు అక్షరాలకి తీసుకున్న తర్వాత ఓకే. ఇప్పుడు మనము ఛందస్సు ఈజీగా ఎలా చేయాలో నేను చెప్తాను. ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను. మీరు ఒక క్లాక్ వైజ్లా ఇలా వేసుకోండి. చూడండి, దిక్కులు మూలలకి వేస్తామే, ఇలా వేసుకోండి. ఫస్ట్ యా, మా, తా, రా, జ, భా, నా, స. ఓకేనా? అయితే ఇక్కడ యా దీర్ఘమా మామూలుగా ఉందా? దీర్ఘమైతే యూ వస్తుంది, మామూలుగా ఉంటే దీర్ఘంగా హ్రస్వం అయితే వన్ వస్తుంది. యా వన్, మా యూ వస్తుంది. ఎందుకంటే చూడండి ఇక్కడ ఇది నేను వేరేగా చేసి చూపిస్తాను, ఒక నిమిషం, బ్లూలో పెడతాను. ఓకే, ఇక్కడ చూడండి, యా హ్రస్వం వన్, మా యు, తా యు, రా యు, జ మళ్ళీ వన్, భా యు, నా వన్, సా వన్. ఓకేనా? ఇప్పుడు మనం ఇక్కడ డా నా ము అంటే వన్ వన్ you one. ఇక్కడ చూడండి మూడు వన్లు వచ్చాయి. ఇక్కడ మూడు వన్లు వస్తే ఇక్కడ చూడండి first starting one, second one, third one. ఇక్కడ ఇలా చూడండి సా నా సా యా ఈ మూడు కూడా వన్ వన్లు వచ్చాయి. మొదటి అక్షరాన్ని మనం మొదట తీసుకోవాలి, నా. ఓకేనా? మూడు వన్లు వస్తే ఇక్కడ నా వస్తుంది. నెక్స్ట్ వన్ you one. ఓకేనా? ఇక్కడ వన్ you one ఎక్కడ ఉంది చూడండి, ఇక్కడ ఇక్కడ చూడండి జ, జా దగ్గర వన్ తర్వాత వచ్చేది యు, తర్వాత వచ్చేది వన్. కాబట్టి ఇలా జా అనే అక్షరాన్ని తీసుకుంటాము, నా జా. ఇక్కడ చూడండి ఈ సి అనేది యు అవుతుంది, ఎందుకంటే ది సంయుక్త అక్షరానికి ముందు ఉన్న అక్షరం ఎప్పుడూ కూడా మనము యు రాసుకోవాలి, మళ్ళీ సంయుక్త అక్షరాన్ని వన్ రాసుకోవాలి, మళ్ళీ లాని వన్ రాసుకోవాలి. చూడండి ఇక్కడ you one one ఎక్కడొచ్చాయి, మళ్ళీ భా భా నా సా ఈ మూడు కూడా you one వన్గా వచ్చాయి కదా. కాబట్టి ఇక్కడ వచ్చేసరికి మనకి ఏమొస్తుంది, భా.
భా అనే అక్షరం వస్తుంది. ఇక్కడ చూడండి, నాకు ఇక్కడ మీకు ఇంకా క్లియర్గా నాకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి అవుతుంది కానీ రాయడానికి అవ్వట్లేదు, అందుకు మీరు చూసుకోండి. మళ్ళీ ఇక్కడ చూడండి, కు వన్ వస్తుంది, డాకి యూ వస్తుంది, యాకి వన్ వస్తుంది. కాబట్టి వన్ you one మళ్ళీ నజ భజ. ఇక్కడ చూడండి జా, చూడండి వన్ you one జా అవుతుంది కదా. సో అలాగా నెక్స్ట్ do ప to one you one టా కింద టా అనేది ద్విత్వాక్షరం. ద్విత్వాక్షరానికి కానీ సంయుక్తాక్షరానికి కానీ ముందు ఉండే అక్షరం మనకి యూ పెట్టుకోవాలి, ఆ అక్షరాన్ని మాత్రం వన్ పెట్టాలి. వన్ you one వచ్చేసరికి మనకి ఇక్కడ ఏమవుతుంది, వన్ you one ఒకసారి మళ్ళా జా వస్తుంది. ఓకేనా, జా. మళ్ళీ one one U one U one ఇది కూడా ఎందుకంటే ద్విత్వాక్షరానికి ముందుంది కాబట్టి యు జా. ఇక్కడ do you వస్తుంది, the one వస్తుంది. తిన్ అనేది రెండు అక్షరాలండి, ఒకటి పొల్లు అక్షరం ఉంటే దాన్ని ముందు అక్షరంలో కలిపి తీసుకుంటాం కాబట్టి యు వస్తుంది. You one you ఏమవుతుంది చూడండి ఒకసారి, ఇక్కడ you one you ఇక్కడ ఎక్కడుంది, ఇక్కడ ఉంది చూడండి, రా రా. చూసారా, నజభజ జజరా వచ్చేసింది. సో ఇలా ఎప్పుడైతే మనం చేసుకున్నామో మనకి ఈజీగా గణాలు గుర్తించడము అండ్ అలాగే అది ఏ దేనికి సంబంధించింది, అది ఏ ఛందస్సుకు సంబంధించింది అనేది కూడా మనం ఈజీగా చేసేయచ్చు. ఇది ఒకసారి మీకు అర్థం కాకపోతే మరొక్కసారి వీడియోని ముందుకు పాజ్లో పెట్టుకొని వినుకోండి, మీకు ఇది క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఓకేనా. సో నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్ ఒకసారి చూసేద్దాము మనము. ఏ క్వశ్చన్ వరకు వచ్చామండి? ఫోర్త్ క్వశ్చన్ వరకు వచ్చాం కదా. ఓకే, ఫోర్త్ క్వశ్చన్కి ఆన్సర్ అయితే ఫోర్త్ వన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేసేసాను. So next question fifth question అండి. ఈ పద్యంలో దానవ భర్త అను పదం ఎవరిని సూచిస్తుంది? ఫస్ట్ వన్ రావణాసురుడిని, సెకండ్ వన్ మహిషాసురుడిని, థర్డ్ వన్ హిరణ్యకశిపుడిని, ఫోర్త్ వన్ ప్రహ్లాదుడిని. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి third one is the right answer, హిరణ్యకశిపుడిని. దానవ భర్త అనే పదం ఇక్కడ ఎవరిని సూచిస్తుంది అంటే ఇక్కడ ఇచ్చినటువంటి పద్యం ప్రకారం మనకి హిరణ్యకశిపుడిని సూచించడం జరుగుతుంది. So next question sixth question, రాక్షస కులాంతకుడు. First one Brahma, second one విష్ణువు, థర్డ్ వన్ రావణ బ్రహ్మ, ఫోర్త్ వన్ హిరణ్యకశిపుడు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Sixth one is the right, sorry guys, second one is the right answer. విష్ణువు వస్తుంది మనకి. రాక్షస కులాంతకుడు అంటే ఎవరు? రాక్షస కులాన్ని అంతం చేసేవాడు. రాక్షస కులాన్ని మనకి ఎవరు అంతం చేశారు? విష్ణుమూర్తి అంతం చేశారు. కాబట్టి రాక్షస కులాంతకుడు అంటే విష్ణుమూర్తి, విష్ణువు అని అర్థం వస్తుంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, నెక్స్ట్ పద్యం అండి. ఈ పద్యం ఒకసారి చూసుకోండి. సరిభే సైరుపుడేల భాస్కరులు భాషానాథ పుత్రావసుం ధర నందొక్కడు మంత్రి అయ్యే వినుకొండన్ రామయామాత్యభ స్కరుడు డో అవునైతే. ఇక్కడ మనం ఎలా అయినా చదువుకోవచ్చు. ఇక్కడ మాత్య భాస్కరుడు, ఇక్కడ ఇక్కడ మనం కలిపి చదువుకోవచ్చు, లేదు నార్మల్గా అయినా చదువుకోవచ్చు. రామయామాత్య భాస్కరుడో అవునైతే సహస్ర కరశాఖలు లేనవే ఉన్నవే తిర మైదానము చేయుచో రిపుల హేతిన్ వ్రయుచో వ్రాయుచో. ఇది మనకి పద్యము. క్వశ్చన్స్ ఒకసారి ఎలా ఇచ్చారో ఒకసారి చూసుకుందాము. ఫస్ట్ క్వశ్చన్, సరి సంఖ్యలో ఉన్న భాస్కరులు బేసి సంఖ్యకు మారడానికి కారణం ఏంటి? ఫస్ట్ వన్, ఒక భాస్కరుడు భూమిపై మంత్రి అయ్యాడు. సెకండ్ వన్, రామయామాత్యుడు ఆకాశంలో మరొక భాస్కరుడు అయ్యాడు. థర్డ్ వన్, ఒక భాస్కరుడు భూమిపై రామయామాత్యుడిగా జన్మించాడు. ఫోర్త్ వన్, పన్నెండుగురు భాస్కరులు పదముగ్గురయ్యారు. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. First one is the right answer. సరి సంఖ్యలో ఉన్న భాస్కరుడు బేసి సంఖ్యకు మారడానికి కారణము ఒక భాస్కరుడు భూమిపై మంత్రి అయ్యాడు. చూడండి ఇక్కడ సరిభే సైరిపుడేల భాస్కరులు భాషానాథ పుత్రావసుంధరనొక్కడు అంటే ధరలో ఒక్కడు మంత్రి అయ్యే వినుకొండన్ రామయ మాత్య భాస్కరుడు. ఓకేనా? ఒక ఒక భాస్కరుడు భూమిపై మంత్రి అయ్యాడు కాబట్టి సరి సంఖ్యలో ఉన్న భాస్కరులు బేసి సంఖ్యకు మారడానికి కారణం. ఇది మనకి ఈ పద్యంలో ఉండేటువంటి లైన్కి అర్థం. So next question, second question, Ramayya మాత్య భాస్కరుడు భాస్కరుడు కాడన్న అనుమానానికి కారణం ఏంటి? ఫస్ట్ వన్, దుర్నిరీక్ష్యంగా ప్రకాశించడం లేదు. సెకండ్ వన్, వేయి తలలు లేవు. థర్డ్ వన్, వేయి కళ్ళు లేవు. ఫోర్త్ వన్, వేయి చేతులు లేవు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి ఇక్కడ fourth one is right answer, వేయి చేతులు లేవండి. ఇక్కడ మనకి ఇది కూడా పద్యంలో ఉంది చూడండి. ఇక్కడ థర్డ్ లైన్లో భాస్కరుడు అవునైతే సహస్ర కరశాఖలు లేవనే ఉన్నవే. కరశాఖలు లేననే, కరశాఖలు అంటే ఏంటి? కరములు, కరములు. ఓకేనా? కరములు అంటే ఏంటి? చేతులు. కాబట్టి వెయ్యి చేతులు లేవు అని అర్థం వస్తుంది. సో నెక్స్ట్ క్వశ్చన్, థర్డ్ వన్, రిపుల హేతిన్ వ్రయ్యచో అన్న వాక్యంలో హేతి అన్న మాటకు అర్థం ఏంటి? ఫస్ట్ వన్ గద, సెకండ్ వన్ ఖడ్గము, థర్డ్ వన్ బాలము, ఫోర్త్ వన్ పశువు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. సో ఆన్సర్ వచ్చేసరికి second one is the right answer. రిపుల హేతిన్ వ్రేయుచో అనే వాక్యంలో హేతి అంటే ఖడ్గము. ఇక్కడ చూడండి, హేతి అంటే ఖడ్గము అని అర్థం వస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఫోర్త్ క్వశ్చన్, ఈ పద్యానికి వృత్తం ఏంటి? ఫస్ట్ వన్ శార్దూలము, సెకండ్ వన్ చంపకమాల, థర్డ్ వన్ మత్తేభము, ఫోర్త్ వన్ ఉత్పలమాల. ఇందాకే చెప్పాను వాడు గణ విభజన అంటే అది దేనికి సంబంధించింది అని అడిగారు, కానీ నేను అప్పుడు మీకు టోటల్ ఛందస్స వివరించేసాను ఆ క్వశ్చన్కి సంబంధించి. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి కామెంట్ చేసేయండి. అది ముందు పద్యానికి కదా చెప్పాను, ఈ పద్యాన్ని మీరు అలా చేసి చూడండి ఒకసారి. ఆన్సర్ వచ్చేసరికి మనకి third one is the right answer, మత్తేభము. మత్తేభానికి ఏమొస్తాయి గణాలు? సభరణమయవ, స భ ర ణ మ య వ. ఇవి యమత రాజవనత చేసి మీరు ఆన్సర్ చేయండి. మీకు ప్రతి లైన్ కూడా మీరు ఎప్పుడైతే మీరు ప్రాక్టీస్ చేస్తారో అప్పుడు మీకు క్లియర్గా అయితే వస్తాయి. ఓకేనా? So next question, fifth question, ఈ పద్యంలో యతి మైత్రి ఏ ఏ అక్షరాలకు ఉంది? ఫస్ట్ వన్ స ష ధ డ స్క ఖ తి తి. సెకండ్ వన్ స భ ద కో స్క ష తి హే. థర్డ్ వన్ స స్క ద యో స్క ప్ర తి రి. ఫోర్త్ వన్ స భ ధ య స్క హ తి చో. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఇది ఒకసారి నేను మీకు చెప్తాను, మీరు ఆన్సర్ కామెంట్ చేయండి ఫస్ట్. మీరు వీడియోని ముందుకి పాజ్లో పెట్టుకొని పద్యాన్ని చూసుకుంటూ మీరు ఆన్సర్స్ చేయొచ్చు. So first one is the right answer అమ్మా. ఇది ఎలానో ఒకసారి మనం పద్యంలో చూసుకుందాము, మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఫస్ట్ వన్ ఏమి ఇచ్చాడు? సా షా. ఫస్ట్ పాదంలో ఇక్కడ ఫస్ట్ అక్షరం సా ఉందా? తర్వాత ఇక్కడ చూడండి ఈ అక్షరం షా ఉంది. ఎన్నవ అక్షరము? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు. యతిమైత్రి పద్నాలుగో అక్షరం కదా మనకి సభరణమయవ మత్తేభంలో, కాబట్టి ఒకటవ అక్షరానికి పద్నాలుగవ అక్షరానికి యతిమైత్రి కుదిరింది కాబట్టి సా అక్షరం అవుతుంది, మళ్ళీ షా అక్షరం అవుతుంది. సెకండ్ లైన్లో కూడా అంతే, యతిమైత్రి అనేది ఫస్ట్ అక్షరానికి పద్నాలుగో అక్షరానికి, పద్నాలుగో అక్షరం లెక్కెట్టుకొని చెప్పేయండి. ఫస్ట్ వన్ దా, ఓకేనా?
ఇక్కడ ఈ సున్నా కూడా మనం కలపవలసి వస్తుంది. దాను అండ్ ఇక్కడ ఇంకొకటి ఏంటి డా. ఇక్కడ చూడండి రెండు కూడా మనకి సున్నా వచ్చిన అక్షరాలే ఉన్నాయి. ఈ రెండు కూడా మళ్ళీ యతిమైత్రి సరిపోతుంది. మళ్ళీ ఇక్కడ తర్వాత వచ్చేసరికి స్ఖా, ఈ స్ఖా అనే అక్షరము అలాగే ఖా ఒత్తు ఖా ఉంది కదా, సో ఈ ఖా అక్షరానికి యతిమైత్రి చెల్లుతుంది. తర్వాత మనం చూసుకుంటే తీ, తిర మైదానంలో తీకి అలాగే హేతిన్లో తీకి ఈ రెండు కూడా మనకి యతిమైత్రి చెల్లుతుంది. ఇది మనకి ఈ పద్యానికి సంబంధించినటువంటి యతిమైత్రి అయితే ఈ విధంగా ఈ అక్షరాలకు అయితే ఉంది. ఓకేనా? సో నెక్స్ట్ మనం చూసుకుందాం. ఇది.